Afternoon, ma'am. Good afternoon to all the dignitaries and good afternoon, one and all.
Hi, good afternoon.
I am Lakshmi Prasanna, medical student, Guntur Medical College.
And I'm Harshita, medical student of Guntur Medical College. Ma'am, we harbor a deep-seated passion and dream for becoming a doctor at a very young age. But due to our financial conditions, it seemed unattainable. But however, our Honorable Chief Minister, C M Garu, and respectable Health Minister, all these things have changed, ma'am. And setting up of new government colleges gave hope to many more aspirants.
Your thoughtful decisions has impacted lives of countless individuals in the field of medicine, ma'am. And we all thank you for your immense contribution in enlightening our dreams uh, for budding aspirants and motivating us to excel in our dreams by providing safe, secure, healthy environment to accomplish. Thank you so much, ma'am. We all wish you good luck, ma'am.
Thank you, thank you.
Thank you, ma'am.
They were telling like వాళ్ళకు ఒక హోప్ అనేది ప్రభుత్వం కల్పించింది. అండ్ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ ఎలాగున్నానో ఈరోజు గవర్నమెంట్ ఇక్కడే మనకు విత్ ఇన్ their area ఈరోజు మన వాళ్ళు చదువుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. And that too that kind of world class standards ఫెసిలిటీస్తో ఉన్నటువంటి మెడికల్ college.
Yeah yeah
Recent టైమ్స్లో ఎవరో నాకు చెప్తా ఉన్నారు, వేరే స్టేట్ నుంచి one of my colleague minister చెప్తా ఉన్నారు, మీ స్టేట్లో ఫెసిలిటీస్ అన్నీ కూడా it's far better than corporate kind of ఈ ఈ medical college బయట ప్రైవేట్వి ఎట్లా ఉంటాయో దానికన్నా బెస్ట్ స్టాండర్డ్స్తో మీరు ఏర్పాటు చేశారంటే ఎవరో చెప్తే విన్నామని చెప్పి చెప్పినటువంటి అప్రిషియేట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాను.
yeah yeah yeah
అండ్ డెఫినెట్లీ ప్రేమ గారు, you have to take a look of one of our medical colleges, new medical colleges.
yes yes I will I will yes.
Yes
Budget కేటాయింపులు వచ్చినప్పుడల్లా ప్రతి సంవత్సరం కేంద్రం అవ్వచ్చు, రాష్ట్రాలు అవ్వచ్చు, వైద్యం, విద్య ఈ రెండిటికి ఎప్పుడు ఒక నిగ్లెక్ట్ భావన కనిపిస్తుంది. అంటే ఈ రెండిటికి బడ్జెట్ కేటాయింపులకు వచ్చేసరికి ఏదో కత్తిరించటం, కట్ చేయటం, తగ్గించటం, అరకొరగా ఇచ్చేయటం, ఇది ఇది ఒక పరిపాటి అయిపోయింది. కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్నాం. మీ గవర్నమెంట్ నిజంగా చెప్పండి మేడం, హార్ట్ఫుల్గా every year బడ్జెట్స్లో ఎలా ఉంటాయి కేటాయింపులు వైద్యానికి, వైద్య రంగానికి, ఆరోగ్య రంగానికి?
yes టీడీపీ హయాంలో వాళ్ళకు కేటాయించినటువంటి స్టేట్ బడ్జెట్ ఏదైతే ఉందో దాంట్లో త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ వరకు టీడీపీ హయాంలో వాళ్ళకు ఉన్నటువంటి స్టేట్ బడ్జెట్లో హెల్త్ గురించి కేటాయించడం జరిగింది. మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో మనం అధికారంలోకి వచ్చాక ఉన్నటువంటి అలొకేటెడ్ స్టేట్ బడ్జెట్లో హెల్త్కి అలొకేట్ చేసినటువంటి budget seven point three percent plus.
Oh, double, almost double.
Yes, almost double. NITI Aayog ఏం రికమెండ్ చేస్తుంది అంటే సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ అనేది ఏ స్టేట్ కైనా ఒక ఆ బడ్జెట్ కనుక ఉంటే that is the best budget. And ఆ స్టేట్ వాళ్ళ వాళ్ళ హెల్త్ నీడ్స్ని ఇంకా నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు టేక్ కేర్ చేయొచ్చు అనేటువంటి రికమెండేషన్ని నీతి ఆయోగ్ ఇస్తుంది. ఆల్మోస్ట్ మనం నీతి ఆయోగ్ ఏదైతే చెప్తుందో దాంట్లో మనం బెస్ట్గా ఉన్నాం.